హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు దండమూడి వెంకటేశ్వరరావు గారి వద్ద ఉన్నాం. వెల్లమిల్లి సిద్ధాంతిగా పిలుచుకునే ఈయన అయితే ముందుగానే ఈయన ఎన్నికలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలను ఈయన ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఉగాదికి సంబంధించిన పంచాంగంలో కూడా ఆయన చెప్పి ఉన్నారు. అయితే ప్రస్తుతం వివర వివరణాత్మకంగా మనం ఇప్పుడైతే వచ్చే రోజుల్లో కాలమానం ఎలా ఉండబోతుంది, ప్రకృతి వైపరీత్యాలు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏదైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉందా, ఎలా ఉండబోతుందండి? నమస్కారం అండి.
నమస్తే అండి.
అంటే ఈ ఉగాది పంచాంగంలో మీరు ఆల్రెడీ ఒకసారి తెలియజేశారు. అయితే ఏ ఏ నెలల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, రైతులకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి?
మే నెల, జూన్ నెల, July, August, September, October, November నెలలో వర్షాలు పడతాయని నేను తెలియపరిచాను. అలాగే తుఫానులు ఉంటాయి, సునామీలు ఉంటాయి, భూకంప భయాలు ఉంటాయి, రైలు, వాహన, విమాన, బస్సు ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే వృషభ రాశిలో గురుకుజుల కలయిక, గ్రహాలు సమసప్తక స్థితి, ప్రధాన గ్రహాలైన రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహుకేతువులు రాహుకేతుడు మధ్యలో ఉండటం కాలసర్పదోషం ఏర్పడుతుందని నేను ముందుగా ఉగాది పంచాంగంలో తెలియపరచడం జరిగింది. ఈ సంవత్సరం సినీ కళాకారులకి అలాగే టీవీ కళాకారులకి ఆపద సమయం గండకాలం అని తెలియపరిచాను. అలాగే దేవాలయాల్లో అపస్ఫూతులు జరుగుతాయని తెలియపరిచాను. అలాగే రైలు, వాహనాల, బస్సు, విమాన ప్రమాదాలు జరుగుతాయని తెలిసాను తెలియపరిచాను. అలాగే దేవాలయాల్లో అపస్ఫూర్తులు జరుగుతాయని తెలియపరిచాను. అలాగే రాజకీయాల్లో మార్పులు సంభవిస్తాయి అని చెప్పాను. ప్రకృతి వైపరీత్యాలు వస్తాయని చెప్పాను. ఎందుకంటే మిథున రాశిలో కుజస్తంభన, కర్కటక రాశిలో కుజస్తంభన వల్ల అనేక ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు, సునామీలు, అలాగే ప్రముఖ నగరాల్లో వర్షాభావ ప్రభావం వల్ల జనజీవనం స్తంభించుట, అలాగే అగ్ని ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పాను. అలాగే భూకంప భయాలు ఉంటాయని చెప్పాను. అలాగే వర్షాలు కూడా అధికంగా పడతాయి. గోదావరి నదీ పరివాహ ప్రాంతాలు ఆగస్టు నుంచి నవంబర్ మధ్యలో కొన్ని ప్రాంతాలు నీట మునిగితే పంట నష్టం జరిగిద్ది. అలాగే కర్కాటక రాశిలో కుజ సంచారం వల్ల మూషిక బాధలు, పంట నష్టాలు ఉంటాయి. పాల ధరలు అధికంగా ఉంటాయి. చతుష్పాద జంతువులు అంటే బర్రెలు, అలాగే మేకలు, ఈ ఇటువంటి జంతువుల ధరలు అధికంగా ఉంటాయని చెప్పాను. పాల ధరలు అధికంగా ఉంటాయి. నూతన డైరీలు నెలకొల్పుతారు. అంతరిక్ష ప్రయోగాలు కూడా చేస్తారని చెప్పాను. అలాగే సినీ రంగం బాగుంటది. సినీ ప్రముఖులకి ఆపద సమయం గండకాలం అని తెలియపరిచాను.
ఈ సంవత్సరము అంతా కూడా ప్రకృతి వైపరీత్యాలు కూడా ఉన్నాయి. అలాగే పంటలు పండుతాయి, పంట నష్టములు ఉంటాయి, వరద భయాలు ఉంటాయి, తుఫాను భయాలు ఉంటాయి. అలాగుంటే దానికి పరిహారాలు కూడా తెలియపరిచాను. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ అష్టోత్తరాలు, శ్రీ లక్ష్మీ గణపతి పారాయణము, నామ సంకీర్తనలు, భజనలు, అన్న సమారాధనలు, దేవాలయ నిర్మాణాలు, యజ్ఞయాగాది కథరువులు నిర్వహించడం ద్వారా ప్రకృతి శాంతించి మొత్తం సృష్టి అంతా కూడా సుభిక్షంగా ఉంటది, ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని తెలియపరచడం కూడా జరిగింది.
ఎటువంటి వ్యాధులు అ- అటువంటి ఏమైనా వచ్చే అవకాశం ఉందా? కొత్తగా కరోనా లాంటివి కానీ అటువంటి ఏమైనా విపత్కర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉందా?
వ్యాధులు వచ్చే విపత్కర పరిస్థితులు ఏమీ కనిపించట్లేదు, కానీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. తుఫాన్లు, వడగండ్ల వర్షాలు, భయానక సంఘటనలు, అలాగే సరిహద్దు ప్రాంతంలో అల్లర్లు, ఈ ఇటువంటివి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అల్లర్లు, భయానక యుద్ధ వాతావరణం, భయానక వాతావరణం, కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం, కొన్ని విషయాల్లో ఇబ్బందులు, అలాగే రాజకీయ కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని ఒడిదుడుకులు, అలాగే ఆర్థిక మాంద్యం విషయాల్లో చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, రాష్ట్ర ఆర్థిక మాంద్యం, అలాగే సాఫ్ట్వేర్ రంగం కొద్దిగా డౌన్ అవటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్నాయి. అలాగే నువ్వులు, మినువులు, అలాగే చింతపండు, కుంకుళ్ళు, అలాగే వరి, చెరకు, ఇటువంటి ధాన్యాల ధరలు అధికంగా ఉంటాయి. పసుపు, ఇటువంటి ధర ధాన్యములు, పంచదార, గోధుమలు ఇవన్నీ కూడా. అలాగే పండ్ల తోటలకి మనకి విపరీతమైన గాలి దుమారాల వల్ల నష్టం జరుగుద్ది, పంట నష్టం కూడా జరుగుద్ది. క్రిమికీటకాల వల్ల చీడ చీడపీడలు ఉంటాయి, సర్పకాటులు ఉంటాయి, ప్రేమ వివాహాలు అధికంగా జరుగుతాయి ఈ సంవత్సరము.
అంటే క్రోధినామ సంవత్సరం కొంచెం ప్రతికూల పరిస్థితులు ఎక్కువ ఉన్నాయంటారా?
క్రోధినామ సంవత్సరం అంటే అరవై సంవత్సరాల్లో ఇది ఒక సంవత్సరం పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం రాజు కుజుడు, మంత్రి శని. అంటే రాజు కుజుడు అవడం వలన ఎండలు, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి, కరెంటు కోతలు ఉంటాయి, అలాగే పిడుగుపాటు, మెరుపులతో ఉడుములతో కూడిన జల్లులు ఉంటాయి. పిడుగుపాటు వల్ల అనేక మంది మరణిస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా రైలు, వాహన, బస్సు, విమాన ప్రమాదాలు ఉంటాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, రోడ్ యాక్సిడెంట్స్ ఉంటాయి, అధిక ప్రేమ వివాహాలు ఉంటాయి. అలాగే జనులు కొన్ని స్వార్థపూరితంగా ఉంటారు ఈ సంవత్సరంలో. ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఇది అసలే కలియుగం. మామూలుగా జనులే స్వార్థరహితంగా ఉంటారు, స్వార్థపరులుగా ఉంటారు జనులు అందరూ కూడా. ఈ సంవత్సరం ఎవరికి వారు చక్కగా నామ సంకీర్తనలు, అలాగే దైవనామ స్మరణలు, యజ్ఞయాగాది కత్రులు చేయటం వల్ల ప్రకృతి మొత్తం రాష్ట్రము, దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది.
అది వెల్లమిల్లి సి- సిద్ధాంతి గారు, క్రోధినామ సంవత్సరంలో అయితే ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయని, అయితే ఏ, దైవాన్ని ఎక్కువగా కొలవడం ద్వారా కానీ లేదా వారి వారి జాతక బలాలను బట్టి వారి రాశులను బట్టి దానికి సంబంధించిన పరిహారాలు ఉంటాయని కూడా చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.